అందరికీ నమస్కారం. ఈరోజు మనిషి జీవితం రైలు ప్రయాణం లాంటిది అని అంటుంటారు కదా, ఆ ముచ్చట ఏమిటో చూద్దాం. రైలు ప్రయాణంలాగే జీవిత ప్రయాణం కూడా. రైలు గమ్యం వైపు పయనిస్తూ ఉంది, మనిషి కూడా జీవితం గమ్యం వైపే. మనిషి బాల్య, కౌమార, యవ్వన, మధ్య, వృద్ధాప్య దశలను దాటి ముందుకు సాగినట్లే రైలు బండి అనేక స్టేషన్లను దాటి ముందుకు సాగుతుంది. మనిషి జీవితంలో పరిచయస్తులు, స్నేహితులు, సహాయకులు, సహాయం పొందేవారు, రైలులో ఎక్కేవారు, దిగేవారు లాగా కొంతకాలం ఉండిపోతూ ఉంటారు. రైలు ఇంధనం లేనిదే ముందుకు నడవలేదు. మనిషి డబ్బు లేకుండా జీవిత ప్రయాణం సాగించలేనట్లు. రైలు ప్రయాణంలో ఎన్ని అడ్డంకులు, అప్స్ అండ్ డౌన్స్ మనిషికి జీవిత సమస్యల్లాగా. రైలు వివిధ భోగీలను కట్టి ఉంచినట్లే మానవులను బంధాలు, బంధుత్వాలు కట్టి ఉంచి ఉంటాయి. రైలు ప్రయాణికులు general, reserved, first class, second class ఇట్లా ఎల్రో ఎటువంటి వారు అయినా వారి గమ్యం వైపే. మనుషులు ఏ ఆర్థిక స్థాయి వారైనా వృద్ధాప్యం, మరణం వైపే. ఇంతకు సారాంశం ఏమిటంటే, మనిషి జీవితం రైలు ప్రయాణంలాగే సుదీర్ఘమైనది, కానీ బస్సు, సైకిల్ ప్రయాణంలాగా తక్కువ కాలం కానిదని అర్థం. ధన్యవాదాలు.